నమస్తే అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనం మొబైల్ నుంచి డిజైన్స్ ఎలా కొనాలి, అలాగే మొబైల్లోకి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మళ్ళీ డౌన్లోడ్ చేసుకున్న డిజైన్ని అన్జిప్ ఎలా చేసుకోవాలి, అలాగే తర్వాత పెన్ డ్రైవ్లోకి ఎలా ఎక్కించుకోవాలి అనేది చూద్దామండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మన మొబైల్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ జేసీ క్రియేషన్స్ వెబ్సైట్ ఉంటుందండి. మన క్రోమ్లోకి వెళ్ళి వెబ్సైట్ అనేది తీసుకోవాలి. లేదంటే మనకి ప్లే స్టోర్లో కూడా వెబ్సైట్ అనేది ఉందండి. క్రోమ్లోకి వచ్చి జేసీ క్రియేషన్స్ నొక్కితే మనకి వెబ్సైట్ అనేది, నేను ఆల్రెడీ వాడాను కాబట్టి జేసీ క్రియేషన్ వెబ్సైట్ అనేది వచ్చిందనమాట. మనం జేసీ క్రియేషన్స్ అని నొక్కగానే ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేస్తే ఇలా మనకి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుందండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి ఇలా అయితే వచ్చింది. ఇక్కడ సింబల్ కనబడుతుంది కార్డు పక్కన. ఇక్కడ మనం ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ పెట్టుకోవాలి. కొత్తగా ఎవరైనా లాగిన్ అయితే కనుక మన ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని రిజిస్టర్ నొక్కితే రిజిస్టర్ అయితే అయిపోతుంది. ఓల్డ్ వాళ్ళు అయితే మనం ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ అయితే ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయితే సరిపోతుంది. నేనైతే లాగిన్ అయ్యాను. ఇక్కడ ఇంకా డైరెక్ట్గా మనకి ఇక్కడ డిజైన్స్ అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి కేటగిరీస్ ఉంటుందంటే ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కేటగిరీస్ వస్తాయి. ఇక్కడ మనకి designs all over, 3D embossed, birds design, cut work అన్నీ ఉంటాయి. మనకి ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ డిజైన్స్ ఫోల్డర్ అనేది వస్తుంది. మనకి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ప్రెస్ చేస్తే ఈ డిజైన్స్ అన్నీ కూడా పీడిఎఫ్లో అనేది వస్తుంది అనమాట. కస్టమర్స్ ఎవరికైనా కూడా ఈజీగా చూపించుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం డిజైన్ కొనాలనుకోండి, మనం ఏ డిజైన్ కావాలనుకున్నామో ఆ డిజైన్ నెంబర్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇక్కడ మనకి వినాయక గణేష్ ఫేస్ ఉంది కదా, ఇదైతే బై చేయాలనుకున్నాను. ఈ డిజైన్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ డిజైన్కి ఎన్ని స్టిచెస్ ఉంటాయి, ఎంతసేపులో అవుతుంది అనేది చూపిస్తుంది అన్నమాట. మనం స్పీడ్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చిన్న మిషన్స్కి అయితే స్పీడ్ అనేది మనం సెట్ చేసుకోవాలి. పెద్ద మిషన్కి మనం 750, 1000 అలా ఉన్నా కానీ మనం 750 స్పీడ్లో రన్ చేసుకుంటాం కదా, కానీ మనం 750 పెట్టిన డిజైన్ని బట్టి అది స్పీడ్ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది ఉంటుందన్నమాట మిషన్లో. ఇలా ఏ డిజైన్ ప్రెస్ చేసుకున్నా మనం డిజైన్ అనేది ఎన్ని అవర్స్లో కంప్లీట్ అవుతుంది, మనం ఎంత స్పీడ్లో రన్ చేస్తామో ఆ స్పీడ్ అనేది పెట్టేసుకుంటే ఎన్ని అవర్స్లో కంప్లీట్ అవుతుంది అనేది చూపెడుతుంది అనమాట. తక్కువ స్పీడ్ అయితే ఇది 6 hours 49 minutes. Speed పెంచుకుంటే ఇలా స్పీడ్ అనేది పెంచుకుంటుంటే ఇలా అవుతుంది అనమాట. మ్యాక్సిమం స్పీడ్ మనం 750 పెట్టుకుంటే సరిపోతుంది. 750 స్పీడ్ అంటే మనం ఇక్కడ 450లో పెట్టుకుని చూసుకోవాలండి. ఎందుకంటే డిజైన్ మొత్తం 750లో స్టిచ్ అయ్యేది కదా, 500, 500 తక్కువ, 600 అలా స్టిచ్ చేస్తుంది కాబట్టి 450 RPM పెట్టుకుంటే ఈ డిజైన్ మనకి 5 hours 18 minutes అంటే టోటల్గా థ్రెడ్ కట్ బ్రేకింగ్ అది ఉంటుంది కాబట్టి 6 అవర్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మనకి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అనమాట. బ్యాక్ ఎన్ని స్టిచెస్ ఉంటాయి, హ్యాండ్కి ఎన్ని స్టిచెస్, ఒక హ్యాండ్ స్టిచెస్ ఉంటాయి. ఇక్కడ మనం దీన్ని మళ్ళీ ఇంకొక హ్యాండ్ స్టిచెస్ అనేవి కలుపుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా బ్యాక్ నెక్లో సగం స్టిచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనకి ఇలా ఉంటాయి కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ గణేష్ ఫేస్ అయితే బై చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీన్ని మనం కార్ట్లో యాడ్ చేసుకోవాలి. కార్ట్లో యాడ్ చేసుకోవడానికి ఇక్కడ మీ డిజైన్ ప్రైస్ అనేది ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి 10 రూపీస్ అనమాట. ఇక్కడ మనం మిషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనది బిఎస్టీ బెర్నీ నానా, బ్రదర్ V3, DST full, Usha 550 అది అడుగుతుంది. నాదైతే DST full single head machine కాబట్టి, మల్టీ నీడిల్ మిషన్ కాబట్టి DST full అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మన మిషన్ ఫార్మేట్ ఏదైతే ఉంటుందో అదైతే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ యాడ్ టు కార్ట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ కార్ట్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇది మనకి కార్ట్లో అయితే యాడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి కార్ట్ సింబల్ ఉంది కదా, మనం యాడ్ చేసుకున్న డిజైన్స్ ఇందులో ఉంటాయి. ఇక్కడ జేసీ క్రియేషన్ వాళ్ళ ఆఫర్ కూడా పెట్టారు. మన డిజైన్స్ 200కి పైగా పర్చేస్ చేస్తే 10% ఆఫ్ అనేది పెట్టారనమాట. ఇక్కడ నేను ఈ డిజైన్ అయితే బై చేయాలనుకున్నాను. ఇక్కడ మనకి ప్రొసీడ్ టు చెక్అవుట్ ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెప్తారండి, మనం ఆల్రెడీ ఒకసారి అమౌంట్ పే చేసి కొన్న డిజైన్కి మళ్ళీ మనము అమౌంట్ పే చేయాల్సిన పని లేదండి. అవి మనకి డిజైన్స్ డౌన్లోడ్లో అయితే ఉంటాయి. వెబ్సైట్కి వచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతిసారి డబ్బులు అయితే పే చేయాల్సిన పని ఉండదు. ఒకవేళ పొరపాటున మన దగ్గర డిజైన్ అనేది డిలీట్ అయిపోయినా వెబ్సైట్కి వచ్చి మళ్ళీ చూసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకి డిజైన్ డౌన్లోడ్ అవ్వకపోయినా మనం పే చేసిన అమౌంట్ స్క్రీన్ షాట్ అనేది జేసీ క్రియేషన్స్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి వాట్సాప్ చేస్తే వాళ్ళకి మనకి ఆ డిజైన్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ అగ్రి చేసేయాలి. ఇక్కడ మనకి వచ్చింది కదా, మన డిజైన్ పర్చేస్ చేయాలంటే ఖచ్చితంగా మనం లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న మొబైల్ నెంబర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసి లాగిన్ అయితే అయిపోవాలి. పాస్వర్డ్ అనేది మీకు గుర్తుండేలా పెట్టుకోండి.
లాగిన్ అవ్వగానే మనకి ఇక్కడ లాగిన్ సక్సెస్ అని వస్తుంది. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ వస్తుంది. మనం ఒకవేళ ఈమెయిల్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ రాంగ్ నొక్కితే ఎర్రర్ వస్తుంది అనమాట. మనం కరెక్ట్ పెట్టేసుకుని ఇక్కడ చూసారా, బిల్లింగ్ అడ్రస్ అన్నీ కూడా మనం లాగిన్ అయ్యేటప్పుడు ఇచ్చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కన్ఫర్మ్ ఆర్డర్ అని అడుగుతుంది. టోటల్ ప్రైస్ కూడా చూపిస్తుంది. కన్ఫర్మ్ చేసేయాలి ఆర్డర్ని. ఇలా కన్ఫర్మ్ చేసిన తర్వాత గూగుల్ పే, ఫోన్పే అని అడుగుతుంది. మనం ఏది కావాలంటే కార్డు కావాలంటే కార్డు, ఫోన్పే కావాలంటే ఫోన్పే చేయొచ్చు. నేను ఇక్కడ గూగుల్ పే అయితే చేస్తున్నాను. డైరెక్ట్గా మనకి గూగుల్ పేకి అయితే తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ పేమెంట్ అయితే చేసుకోవాలి. బటన్ నొక్కేస్తే పేమెంట్ అనేది అయిపోతుందండి. పేమెంట్ అయిపోగానే మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తుంది వెబ్సైట్లోకి. ఇక్కడ చూసారా, డిజైన్ అనేది మనం తీసేసుకున్నాం అనమాట. డిజైన్ అనేది పర్చేస్ అయిపోయాక ఇలా ప్రొఫైల్ అయితే వస్తుంది మనకి. మనం కావాలంటే ప్రొఫైల్లో ఫోటో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ ప్రొఫైల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్స్ అని ఉంటుందండి. డౌన్లోడ్స్లోకి వస్తే మనం డిజైన్స్ అనేవి చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ my downloads, ఇవన్నీ నేను తీసుకున్న డిజైన్స్ అనమాట. ఇక్కడ ఇలా పక్కకు జరుపుకుంటే మన డిజైన్స్ ఎప్పుడు కొన్నాము, ఏ డేట్ని కొన్నాము అన్నీ కూడా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇవైతే డిజైన్స్, డిజైన్ క్యాటలాగ్ అంతా కూడా ఇటు సైడ్ ఉంటుందంటే ఇక్కడ చూసుకోవాలి. ఈ డిజైన్స్ మనం మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒకవేళ మన దగ్గర డిలీట్ అయిపోతే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, డౌన్లోడ్ ప్రెస్ చేస్తే మళ్ళీ మనకైతే డౌన్లోడ్ అయితే అయిపోతాయి అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఈ గణేష్ ఫేస్ అనేది తీసుకున్నాను కదా, దీన్ని అయితే డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకి డౌన్లోడ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే ఫైల్స్ అనేవి ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది మనకి జిప్ ఫైల్లో వస్తుందండి. మనం విన్ జిప్ యాప్ అనేది మన మొబైల్లో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా ఎక్స్ట్రా ఫైల్స్ అని కొన్ని మొబైల్స్కి వస్తుంది, కొన్ని మొబైల్స్కి రాదనమాట. ఇలా నేను ఫైల్ అనేది డైరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ అనేది చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఫోల్డర్స్ అనేవి ఉంటాయి మొబైల్లో. మనం కొత్త ఫోల్డర్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మోర్ అనే ఆప్షన్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డర్ నేమ్ అనేది క్రియేట్ చేసుకుంటున్నాను. మనకి గుర్తుండే విధంగా క్రియేట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ గణేష్ ఫేస్ అని పెట్టాను కదా, ఓకే నొక్కాను. ఈ ఫోల్డర్ అనేది మనకి క్రియేట్ అయి ఉంటుంది. ఇది మనకి గణేష్ ఫేస్ అని ఉంది కదా, ఇక్కడైతే టిక్ చేసేస్తే ఇక్కడికైతే ఎక్స్ట్రాక్ట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఫైల్ అనేది ఓపెన్ అయింది. ఇది మనకి 3 టైప్స్లో ఉంది. ఎంబ్రాయిడరీ యాప్ ద్వారా మనం అయితే దీనికి ఎన్ని స్టిచెస్ ఉన్నాయి ఏంటి అనేది కూడా చూసుకోవచ్చు అనమాట. 5708 స్టిచెస్ అయితే ఉన్నాయండి.
ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, డైరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ అయితే చేసుకోవచ్చు. లేదు కాపీ చేసుకోవాలనుకుంటే కనుక డౌన్లోడ్ అనేది ఒకసారి క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయ్యగానే అని అడుగుతుంది. ఇలా చేసుకు ఇక్కడ పైన వస్తుంది కదా, ఓపెన్ చేసేయండి. కాపీ టు అని ఉంటుంది కదా, ఇక్కడ మనం ఏదైనా ఫైల్లోకి అయితే డౌన్లోడ్ అయితే చేసుకుని డౌన్లోడ్స్లోకి అయితే నేనైతే పేస్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మనకి డౌన్లోడ్స్లోకి వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు చూసారా, జిప్ ఫైల్ అనేది మనకి డౌన్లోడ్ అయితే అయింది. మనం ఒకసారి డౌన్లోడ్ చేసుకోగానే ఫైల్ అనేది ఆల్రెడీ మనకి డౌన్లోడ్స్లోకి వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారా, ఈ డిజైన్ నెంబర్ వచ్చేసి JC1754DST full zip ఫార్మేట్లో ఉందన్నమాట. ఇక్కడ చూసారా, జిప్ ఫార్మేట్లో ఉంది. ఈ జిప్ ఫార్మేట్లో ఉన్నప్పుడు దీన్ని సెలెక్ట్ చేసుకుని ఎక్స్ట్రాక్ట్ చేయాలనుకున్నప్పుడు ఎక్స్ట్రాక్ట్ ఫైల్స్ని ఇందాక మనం ఎలా అయితే పెట్టామో మోర్లోకి వెళ్ళి అలా అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా డిజైన్ కొన్న వెంటనే ఓపెన్ చేసేసి ఎక్స్ట్రాక్ట్ చేసేసుకున్న సింపుల్గా అయిపోతుంది. లేదంటే ఇది జిప్ ఫోల్డర్లో ఉందనుకోండి, మనకి మన మొబైల్లో విన్ జిప్ అనే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ వెళ్ళి వీడియో అనేది లాంగ్గా ఉంటుందండి, ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే చూడండి, మీరు ఈజీగా జిప్ ఫైల్ని కూడా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం విన్ జిప్ యాప్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ ఉంటుందన్నమాట. విన్ జిప్ యాప్ ఇక్కడ చూసారు కదా, ఇలాగా ఈ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆల్రెడీ నాకు ఇన్స్టాల్ అయింది కాబట్టి ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇలా చేసి ఈ యాప్ అనేది మన మొబైల్లో ఉంటే చాలు, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మనీ కానీ ఏమి కానీ. ఫస్ట్ ఫైల్ ఓపెన్ అవగానే మనకి స్టార్ట్ అని అడుగుతుంది. 2 3 స్టార్ట్ నొక్కేసి గెట్ స్టార్ట్ నొక్కేస్తే ఆ యాప్ అనేది మన ఫోన్లో ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా ఫోన్లో ఉంటుంది కదా, మనం డౌన్లోడ్ చేసుకున్న జిప్ ఫైల్స్ అన్నీ కూడా ఇందులో అయితే ఉంటాయన్నమాట. ఓపెన్ చేయగానే బ్యాక్ నొక్కాలి. ఇక్కడ డౌన్లోడ్స్లో చూసుకుంటే మై ఫైల్స్లో కానీ ఇంటర్నల్ స్టోరేజ్లో కానీ మన ఫైల్ అనేది ఎక్కడ స్టోర్ అయిందో చూసుకోవాలి. మనకి ఇక్కడ జిప్ ఫైల్స్ అన్నీ కూడా ఇలా అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూసారా, జిప్ ఫైల్లోకి మనకు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. ఫైల్ అనేది మీకు కనపడకపోతే మీరు మొబైల్లోనే డౌన్లోడ్స్లో కానీ విన్ జిప్ యాప్లో కానీ చూసేసుకోండి. ఇక్కడ చూసారా, ఇలా జిప్ లాగా ఉంది కదా, ఇదైతే మనకి డిజైన్ అనేది ఇలా ఉంటే ఓపెన్ అవ్వదు అనమాట. దీన్ని అయితే అన్జిప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు డైరెక్ట్గా మనం ఫైల్ అనేది తీసేసుకుని డైరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇదైతే ఫైల్ ఫోల్డర్లో ఉంది, జిప్ ఏమి లేదు, ఈ డిజైన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా జిప్ ఫార్మేట్లో ఉంటే ఇవైతే మనకి ఓపెన్ అవ్వవు అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఇదైతే చూసారా, మనకు ఫైల్ అనేది ఓపెన్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఇది జిప్ ఫైల్లో ఉంది కాబట్టి. దీన్ని అయితే అన్జిప్ చేసుకోవాలి. అన్జిప్ చేసుకోవాలంటే ఈ డిజైన్ మనం యాప్ అనేది కొంచెం స్లోగా ఉంటుందండి. మన ఫోన్లోని ఇంటర్నల్ స్టోర్లోకి వెళ్ళాలి, మై ఫైల్స్లోకి వెళ్ళాలి. నేను ముందే ఎక్స్ట్రాక్ట్ చేసేసుకున్నాను కాబట్టి ఉంటుంది. మన ఫైల్లోకి వెళ్తే ఇక్కడ డిజైన్ నెంబర్ కూడా మనము ఇక్కడ చూసారు, ఇందులో కూడా డౌన్లోడ్స్లోకి వెళ్తే ఫైల్స్ అనేవి మనం డౌన్లోడ్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో అయితే ఉంటాయన్నమాట. ఈ జిప్ ఫైల్ ఎక్కడుందో చూసుకోవాలి. మనం డౌన్లోడ్ చేసుకున్న డిజైన్ నెంబర్ ఉంటుంది కదా, అదైతే చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, JC1754 కదా, దీన్ని అయితే ట్యాప్ చేయాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇది మనం ఎక్కడ ఉందో చూసుకోవాలని, డౌన్లోడ్స్లో ఉందా, మై ఫైల్స్లో ఉందా, ఇంటర్నల్ స్టోరేజ్లో ఉందా చూసుకోవాలి. డౌన్లోడ్స్లోకి అయితే వచ్చేస్తుంది ఈజీగా, లేదంటే విన్జిప్ యాప్లోకి వెళ్ళి కూడా చూసేసుకోవచ్చు. జిప్ ఫైల్ అనేది ఇది జిప్ ఫైల్ కదా, దీన్ని అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనం ఎవరికన్నా పంపించుకోవాలనుకుంటే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈ డిజైన్ని మనం ఈ ఫోల్డర్ మీద మనం గట్టిగా అయితే ప్రెస్ చేసేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి జిప్ అండ్ షేర్ అని ఉంది కదా, ఎవరికైనా చేయాలనుకుంటే జిప్ ఫైల్ రూపంలో అయితే షేర్ చేసుకోవచ్చు అనమాట. లేదా అన్జిప్ చేసుకోవాలనుకోండి, మనకి డిజైన్ అనేది కనబడాలి కదా మరి, అందుకని అన్జిప్ చేసుకోవాలనుకోండి, అన్జిప్ టు అని చేసుకుని ఇక్కడ my files ఉంది కదా, మీరు స్టోరేజ్ ఎక్కడ చేసుకుంటారో చూసి మై ఫైల్స్లోకి వచ్చేసి ఇక్కడ సెపరేట్గా అన్న క్రియేట్ చేసుకోవచ్చు న్యూ ఫోల్డరు. నేను ఇక్కడ గణేష్ ఫేస్ అని పెడుతున్నాను. ఇక్కడికైతే అన్జిప్ అని ప్రెస్ చేసేస్తే అన్జిప్ అయితే అయిపోతుంది. చూసారా, ఇప్పుడు అన్జిప్ అయింది కదా, మనకి ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. చూసారా, 48,615 స్టిచెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది ఫేస్ అనేది పెద్దదన్నమాట, ఇందాక చూపించింది చిన్నది. ఈ విధంగా అయితే అన్జిప్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా డైరెక్ట్గా ఫస్ట్లోనే మనం ఎక్స్ట్రాక్ట్ చేసేసుకున్నామంటే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. మనకి ఎవరికైనా కావాలనుకున్నప్పుడు జిప్ ఫైల్ ఉంటుంది కదా, ఆ జిప్ ఫైల్ని షేర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి my files ఉంటాయి కదండి, మై ఫైల్స్లో అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇలా మై ఫైల్స్లో మనం డౌన్లోడ్ చేసుకున్న డిజైన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ స్టోరేజ్ ఉంది కదా, స్టోరేజ్లో ప్రెస్ చేసుకుంటే స్టోరేజ్లో ప్రెస్, ఇక్కడ డౌన్లోడ్స్ అని ఉంది కదా, ఈ డౌన్లోడ్స్లో మనం డౌన్లోడ్ చేసుకున్న డిజైన్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. మీకు డిజైన్ కనబడలేదు అనుకోండి, డిజైన్ నెంబర్ సెర్చ్ చేసినా సరే ఇక్కడ చూసారా జిప్ ఫైల్లో ఉంది. ఇక్కడ నుంచి ఇది ప్రెస్ చేసేసుకుని మోర్ ప్రెస్ చేసి కాపీ కావాలంటే కాపీ చేసుకోవచ్చు. జిప్ ఫైల్ కాపీ చేసేసుకుని ఎవరికైనా కూడా షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్జిప్ అయిన ఫైల్ కూడా ఉంటుంది కదా, అదైతే చూసేసుకోవాలి.
అదైతే మామూలుగా ఈ ఫైల్స్లో అయితే ఉంటుంది గణేష్ ఫేస్ అని. ఇక్కడ మీకు కనబడలేదు అనుకోండి, ఇక్కడ సెర్చ్ ఆప్షన్లో గణేష్ ఫేస్ అని ప్రెస్ చేస్తే గణేష్ ఫేస్ అని ప్రెస్ చేస్తే మీకు డిజైన్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారా, గణేష్ ఫేస్ స్మాల్, కొంచెం పెద్దది, ఇది బాగా పెద్దది అనమాట. ఇప్పుడైతే మనం మొబైల్లోకి స్టోర్ చేసుకున్నాం కదా, డౌన్లోడ్ కూడా చేసుకున్నాం కదా. ఇప్పుడు పెన్ డ్రైవ్లోకి ఎలా ఎక్కించుకోవాలి చూద్దాము. ఇది పెన్ డ్రైవ్ కదా, మనకి పెన్ డ్రైవ్ అయితే తీసుకుని ఉంటుంది, కానీ ఇదైతే సెట్ అవ్వదు అనమాట. ఇలాంటప్పుడు మనం బయట నుంచి ఓటీజీ కేబుల్ అనేది ఉంటుందని మీ మొబైల్కి ఏదైతే సెట్ అవుతుందో అది అయితే తీసుకోవాలి. నాకు ఇది సి పిన్ అనమాట. ఈ ఓటీజీ కేబుల్ అయితే సెట్ అవుతుంది. ఇదైతే తీసుకుని మొబైల్కి అయితే ఫస్ట్ సి పిన్ని కనెక్ట్ చేసేసుకోవాలి. మొబైల్కి సి పిన్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెన్ డ్రైవ్ అయితే కనెక్ట్ చేసుకోవాలండి. పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకైతే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఓటీజీ అనేది కనెక్ట్ చేసుకుని నాకైతే డైరెక్ట్గా సెట్ అయిపోతుంది. కొన్నిటికైతే సెట్టింగ్స్లోకి వెళ్ళాలన్నమాట. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ చూసారా, నాకు ఓటీజీ కేబుల్ అనేది కనెక్ట్ అయిపోయింది. మనం సెట్టింగ్స్లోకి రావాలండి. సెట్టింగ్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అడిషనల్ సెట్టింగ్స్ అని ఉంటుంది, అదైతే ప్రెస్ చేసుకోవాలి. కొన్ని మొబైల్స్కి ఒకసారి కనెక్ట్ చేస్తే ఓకే చేసుకుంటే సరిపోతుందండి ఓటీజీ కనెక్షన్ అనేది. కొన్ని మొబైల్స్కి ప్రతిసారి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందులోకైతే ఆ ఫోల్డర్లోకి అయితే మూవ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కనబడలేదు అనుకోండి, ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉంది కదా JC1754 Ganesh face అని, ఇక్కడ టిక్ చేసేసుకుని పేస్ట్ చేసేసుకుని పేస్ట్ అయిపోతుంది. ఇదైతే మనకి జిప్ ఫైల్లో ఉంది కదా, ఇది అన్జిప్ ఫైల్ని కూడా మనం అయితే డౌన్లోడ్ చేసుకుందాం. మై ఫైల్స్లోకి వచ్చేసి పెన్ డ్రైవ్లో మనం డిజైన్స్ అనేవి కాపీ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడైనా మొబైల్లో డిలీట్ అయిపోయినా పెన్ డ్రైవ్లో అనేది సేఫ్గా ఉంటుందన్నమాట. ఈ ఫైల్ అయితే ఉంది కదా గణేష్ ఫేస్ అని, దీన్ని అయితే లాంగ్ ప్రెస్ చేసి మోర్ అని నొక్కేసి కాపీ అయితే చేసుకోండి. ఇక్కడ ఈ డిజైన్ లాంగ్ ప్రెస్ చేసి మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేసి కాపీ అని ఉంది కదా, యూఎస్బి స్టోరేజ్లోకి అయితే కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకోవడానికి ఇక్కడ ఆల్రెడీ ఫోల్డర్ క్రియేట్ ఉంది కదా, అదే ఫోల్డర్లోకి అయితే నేనైతే పెట్టేసుకుంటున్నాను. పేస్ట్ చేసేసుకుంటే ఈ డిజైన్ అనేది కాపీ అయిపోతుంది. డిజైన్ బట్టి ఇది కాపీ చేసుకోవడానికి టైం అనేది తీసుకుంటుందండి.
చూసారు కదా, ఈ విధంగా pendrive లోకి అయితే కాపీ చేసుకోవాలి. ఇక్కడ జిప్ ఫైల్ కాపీ అయింది, అలాగే నార్మల్గా అన్జిప్ చేసిన ఫైల్ కూడా కాపీ అయింది అనమాట. ఎప్పుడైనా మనం ఈ జిప్ ఫైల్ ఎవరికైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఇలాగ టిక్ మార్క్ పెట్టేసుకుని సెండ్ చేసేసుకుంటే వాట్సాప్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ వాళ్ళకైతే పంపించుకోవచ్చు. జిప్ ఫైల్ అయితే మనకు వాట్సాప్ ద్వారా పంపించుకోవడానికి ఈజీగా ఉంటుంది ఈ డిజైన్ కన్నా కూడా. చూసారా, అన్జిప్ ఫైల్ అనేది మనకి సెండ్ చేయడానికి కన్వీనియంట్గా ఉండదు అనమాట. జిప్ ఫైల్ అయితే కనుక మనకి లాంగ్ ప్రెస్ చేస్తే ఈజీగా మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సెండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కాపీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను మీకైతే ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.